హాయ్, హలో, నమస్తే, welcome welcome to my channel brahmmathoAmma. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్గా కరకరలాడే దోసకాయ చట్నీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ, ఈ రెండింటిని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, దానిమ్మ గింజలు ఇలా వెల్లిపాయను దంచుకొని ఉంచుకోవాలి. తర్వాత ధనియాల పొడి, ఎండుమిర్చి. దీన్ని తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కల్ని అలాగే ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా ఒకసారి ఆ బౌల్లో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు లేకుండా ఉంటే మనకి ఈ చట్నీ అనేది ఒక టూ త్రీ డేస్ ఉంటుంది. అలాగే ఉల్లిగడ్డ వేసుకుంటే మాత్రం ఈవినింగ్ కల్లా తినేయాలి. తర్వాత ఒక దోసకాయ కొలతకి ఒక one and half teaspoon కారం, అలాగే ముప్పావు టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం కలిసిన తర్వాత వెల్లిపాయల్ని ఇలా కచ్చాపచ్చా దంచుకోవాలి. దంచుకొని వీటిని కూడా ఇలా కలిసే విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక నిమ్మ బద్ద నిమ్మకాయ బద్దను తీసుకొని ఆ రసంని పిండేసుకొని మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యే విధంగా చేత్తో అయినా కలుపుకోవచ్చు, స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. వీడియోలో చూపించే విధంగా మీరు కలుపుకోవాలి. ప్రిపరేషన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం తాలింపు చేసుకోవాలి. తాలింపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టి కొంచెం ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా తాలింపు గింజలు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచిన తర్వాత ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ యొక్క తాలింపుని మనం ఏదైతే మిక్స్ చేసామో దాంట్లో వేసుకొని కలుపుకోవాలి. మన కరకరలాడే దోసకాయ చట్నీ రెడీ అయిపోయిందండి. ఇది గోధుమ రవ్వ ఉప్మా కానీ బొంబాయి రవ్వ ఉప్మాలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి brahmmathoAmma ఛానల్ని. Thank you thank you for watching Brahmato.